విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గం మధురవాడ జోన్ టూ ఏడో వార్డు స్వతంత్ర నగర్ కాలనీ ఎస్ఆర్ నగర్లో శనివారం నగరాల కార్పొరేషన్ చైర్మన్ పోతిన శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. నగరాల కార్పొరేషన్ చైర్మన్ పోతిన శ్రీనివాసరావు మాట్లాడుతూ ఏ నోట విన్నా జగనన్న మాట చాలా సంతృప్తిని ఇస్తుందన్నారు. మా ఇంట్లో అమ్మ ఒడి వచ్చిందని, మా బాబుకు ఉద్యోగం వచ్చింది, ఆరోగ్యశ్రీ ద్వారా మా పాప ప్రాణాలు కాపాడ్డారు అంటూ వస్తున్న పాజిటివ్ రెస్పాన్స్ కి రెట్టింపు ఉత్సాహం అందిస్తుందన్నారు. ఎన్నికల ప్రచారం ఆయన నిర్వహించారు. ఇంటింటికి తిరిగి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని ఓటర్లను అభ్యర్థించారు. ప్రజలను మోసం చేసినందుకే చంద్రబాబు కూటములు కట్టారన్నారు. వైఎస్సార్సీపీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేసిందని, నవరత్నాల పథకాల వల్ల పేదల జీవితాలు బాగుపడ్డాయని అన్నారు. గత టీడీపీ ప్రభుత్వానికి ఐదేళ్లలో వైఎస్సార్సీపీ ప్రభుత్వానికి మధ్య తేడా గమనించాలని సూచించారు.
కూడా మరి పిల్లా కృష్ణబాబు గారు సింహాచలం డైరెక్టర్, అలాగే మరి సంస్కృతి విభాగం వంకాయ మారుతి ప్రసాద్ గారు, మరి సీనియర్ నాయకులు మరి జిల్లా వ్యవసాయ డైరెక్టర్ అయిన సూరిబాబు గారు, అలాగే పెద్దలు మరి సతీష్ గారు, పాపారావు గారు, పివి అప్పారావు గారు, జోయి గారు, మరి ఇక్కడ పద్మ, మహిళలు అందరూ కూడా, మరి బంగారు ప్రకాష్ గారు, ప్రతి ఒక్కరు కూడా మా నాయకులందరూ కూడా భుజాన్ని భుజం మోసి ఎలాగైనా భీమిలీలో మళ్ళీ వైఎస్ఆర్ పార్టీ జెండా ఎగరేస్తాం. ఈ బూట కవర్లన్నీ కూడా ఎవడు నమ్మడు. ఏదో ఎలాగొచ్చి వెళ్ళిపోయినంత మాత్రాన ప్రజలు నమ్మారు. ఏదో చంద్రబాబు నాయుడు ఆవేళ ఎలక్షన్ ముందు ప పసుపు కొంచెం పదివేలు ఇచ్చి ఎలాగ వెళ్ళిపోయాడో, ఇవాళ ఎన్ని కార్లు వేసుకొని తిరిగిస్తున్నంత ఎవరు నమ్మే యోగం లేదు. ఎందుకంటే అవంతి అనే వ్యక్తి ప్రతి చిన్న నోట్లో, పెద్ద నోట్లో, అవ్వ తాత అక్క అందరి నోట్లలో కూడా అవంతి అంటే బాబు ఎవరు ఎవరైనా అడిగితే అవంతి శ్రీనివాస్ అన్నారు. ఏంటంటే ప్రతి గడపకు అతను వెళ్ళారు, ప్రతి కష్టం అతను తెలుసుకున్నాడు. అవంతి అంటేనే అభివృద్ధి. ఒక మాయ మర్మం లేని మనిషి, ఒక మచ్చలేని మనిషి అవంతి. అలాంటి మనిషిని ఎవరు కూడా ఒక మాట అనలేరు. అందుకే అతనికి మంచి పేరుంది. ఈరోజు భీమిలి నియోజకవర్గంలో ఎక్కడికి వెళ్ళినా అవంతి శ్రీనివాస్ గారు అంటే మంచి పేరుంది, మంచి నాయకుడు. రేపు రాబోయే రోజుల్లో ఇక్కడ భీమిలిలో వైఎస్ఆర్ పార్టీ తరఫున జెండా ఎగరేస్తాం. అలాగే ఇందాక మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రకారంగా మరి ఫంక్షన్స్ మూడు వేల ఐదు వందల రూపాయలు చేస్తానని జగన్ గారు ఇచ్చారు. విశాఖపట్నం రాజధాని చేస్తామని మాట ఇచ్చారు. మాట తప్పకుండా చేసే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే అతను అలాగే మరి ఈరోజు అవంతి శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు కూడా మరి నాయకులు ఏదైనా ఈ వార్డులో ఈ కార్యక్రమాలు ఉన్నాయి, ఈ పనులు చేయాలంటే నేనున్నాను మీకు ఎందుకు చేయండి అని చెప్పే నాయకుడు, మాకు వెనకాతల దన్నుండి మీరు చేయండి నేను ఉన్నానని చెప్పే నాయకుడు అవంతి శ్రీనివాస్ గారు. మరి అలాంటి నాయకుడిని ఎవరు మేము వదులుకోలేము. మేమే కాదు, ఏ గ్రామస్తులు కూడా ఎవరు వదులుకోరు. ఎవరో ఇటు వచ్చి అటు వచ్చి డ్యాన్సింగ్ ఆడిన వాళ్ళు వెళ్ళిపోతారు తప్ప నిజంగా స్వచ్ఛంగా స్వచ్ఛంగా ఉన్న వాళ్ళందరూ కూడా అవంతిని వదిలి ఎవరు వెళ్ళరు. ఎందుకంటే అవంతి అంటే అభిమానం, ప్రేమ. కోపం ఎక్కడ ఉంటుందో అక్కడే ప్రేమ ఉంటుంది. తడిగొట్టలతో గొంతు కోసం ఏం కాదు. ఉన్నది నిజంగా నిర్భయంగా మాట్లాడిన వ్యక్తి అవంతి శ్రీనివాస్. ప్రజల్లోకి వెళ్ళి ప్రతి ఇంటికి వెళ్ళి డోర్ కొట్టి నేనున్నానని చెప్పే వ్యక్తి అవంతి శ్రీనివాస్. కారులో ఇలా దండం పెట్టుకెళ్ళే వ్యక్తి కాదు కదా. అలాగంటే ఈవేళ నెల రోజులు మేము ఎందుకు ప్రచారం డోర్ టు డోర్ చేయాలి? మేము రోజుకి ఒక వంద కార్లు ఎట్టుకెళ్ళాం. ఇప్పుడు వంద కొడితే వంద కార్లు పెట్టి మేము తిరిగేస్తాం. ఆ తిరిగింది కాదు ఇది. ప్రజల కష్టసుఖాలు తెలుసుకోవాలి. మేము ప్రతి ఇంటికి వెళ్తున్నాం. అమ్మ మీకు సంక్షేమాలు అందితేనే మాకు ఓటేయండి, మరి మా అవంతి శ్రీనివాస్ గారు మీ మన వార్డులో అభివృద్ధి చేస్తే మాకు ఓటేయండి అన్న. ప్రతి ఒక్కరు అడుగుతున్నారు, బాబు మీరు చేశారు కాబట్టి మీరు మీకు ఓటేస్తాం, జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాట ఇచ్చిన మనిషి కాబట్టి చేస్తామని చెప్తున్నారు. మరి నూటికి నూరు శాతం కూడా వైఎస్ఆర్ పార్టీ జెండా అక్కడ ఎగరేస్తాం. అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి విశాఖ పరిపాలన రాజధాని చేస్తారని సభ. Thank you. Bheemili నియోజకవర్గం జీఎంసీ ఏడో వార్డు ఏఎస్ఆర్ నగర్లో డోర్ టు డోర్ ప్రచారం చేయడం జరుగుతుంది. ఎమ్మెల్యే అవంతి శ్రీనివాస్ గారు, ఎంపీ బొత్స ఝాన్సీ గారు ఆధ్వర్యంలో ఇక్కడ డోర్ టు డోర్ ప్రచారం చేయడం జరుగుతుంది. దగ్గర దగ్గర సుమారు నెల రోజుల నుంచి మేము డోర్ టు డోర్ ప్రచారం చేస్తున్నాం. ఏ గడపకి వెళ్ళినా, ఎవరి దగ్గరికి వెళ్ళినా, బాబు జగనన్న మాకు కావాలి, ఈ మాయ మాటలన్నీ మాకు వద్దు, ఏదైతే చెప్పాడో జగన్మోహన్ రెడ్డి గారు మాకు అయ్యే అన్నీ అందిస్తున్నాడు, ఇంటింటికి రేషన్ ఇస్తున్నాడు, సచివాలయం ఇంటి దగ్గర పెట్టాడు. గతంలో ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళాలంటే కూళ్ళు పోయి, కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాలంటే కూళ్ళు పోయి, ఈరోజు అన్నీ మరి ఇంటి దగ్గర కాళ్ళ దగ్గరకు వస్తుంది, రేషన్ కూడా ఇంటికి వస్తుంది. మరి ఇల్లు లేని వాళ్ళకి కూడా మాకు ఇల్లు స్థలాలు మాకు ఇవ్వడం జరిగింది. మరి అంత చేసిన మహానుభావుడికి మళ్ళీ మన జగన్మోహన్ రెడ్డి గారు రావాలి. అలాగే మరి ఇక్కడ ఎమ్మెల్యే మరి అవంతి శ్రీనివాస్ గారు తెలుసమ్మా అని అడిగితే ప్రతి ఒక్కరు కూడా బాబు ప్రతి ఏరియా ఈవేళ మేము ఏఎస్ఆర్ నగర్ రావడం జరిగింది. ఇక్కడికి ఒక పదిసార్లు అవంతి శ్రీనివాస్ గారు రావడం జరిగింది. ఇక్కడ సమస్యలు కూడా ఇక్కడ పార్క్ ఒకటి బాబు, ఇక్కడ పార్క్ పందులు ఇబ్బంది అయిపోతుందంటే దగ్గర దగ్గర ఇమ్మీడియట్లుగా నెల రోజుల్లో ఇరవై లక్షల రూపాయలు పెట్టి వాటర్ ట్యాంక్ దగ్గర పార్క్ కట్టి.
ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా జీవీఎంసీ ఏడో వార్డు అధ్యక్షులు పోతిన శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో మధురవాడ ఏఎస్ఆర్ నగర్లో ప్రచారం ముమ్మరంగా సాగుతుంది. అయితే ఏ ఇంటికి వెళ్ళినా సరే ప్రతి అమ్మ, అక్క, అయ్య అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళీ సీఎం అండి, మీరు ఎందుకు పదే పదే మళ్ళీ ప్రచారాలు ఎలా వస్తున్నారు, మీరు ఎవరు ఎక్కడికి రానవసరం లేదు, మా గుండెలో స్థిరస్థాయిగా ఉన్న వ్యక్తి జగన్ గారు. అలాగే ఈ ప్రాంతానికి వస్తే అవంతి గారు, అవంతి గారు ప్రతి రోజు, ప్రతి నెల, ప్రతి ఈ ఐదు సంవత్సరాలు కూడా ప్రతి గడప గడప చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అవంతి శ్రీనివాసరావు. అలాంటి వ్యక్తిని కాకుండా వేరే వ్యక్తిని ఎవరైనా ఎన్నుకుంటారా చెప్పండి అనే నినాదంతో ప్రజలందరూ కూడా ఉన్నారు. ఖచ్చితంగా రేపు మే పదమూడు జరుగుతున్న ఎన్నికల్లో ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ముత్తంశెట్టి శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యేగా, అలాగే పార్లమెంట్ అభ్యర్థిగా బొత్స ఝాన్సీ గారు ఖచ్చితంగా అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలుస్తారని మా నమ్మకం మా నమ్మకం. అలాగే జనాలు కూడా ఆ విధంగానే మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు.
జై జగన్.
ఏ రోజునైతే మరి అవంతి గారు ఇక్కడ ఎన్నుకోబడ్డారో రెండు వేల తొమ్మిది నుంచి కూడా మరి రెండు వేల పంతొమ్మిదిలో మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఐదు సంవత్సరాలు కూడా నిరంతరం ప్రజల్లో మమేకమై నా వార్డు నా ప్రజలు అనే నినాదంతో ప్రతి ఒక్క సమస్యను కూడా తన సమస్యగా తీర్చుకొని ఏ సమస్యనైనా సరే ఇరవై నాలుగు గంటలు తీర్చే నాయకుడు రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారంటే అది ఒక అవంతి శ్రీనివాసరావు గారు అని చెప్పక తప్పదండి. మరి ఈరోజు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నా నియోజకవర్గం అనుకుని చాలామంది ముసుగు దొంగలు ముసుగులేసుకుని వస్తున్నారు. ఇదంతా కూడా బూటకం. ఎందుకంటే పైన దేవుడు ఉన్నాడు, కిందని మనం ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే మరి జగనన్న బలపరిచినటువంటి మన అభ్యర్థి జగనన్న అంటే ఒక రాష్ట్రానికి మంచి బలం. ఈరోజు మేనిఫెస్టో రిలీజ్ కూడా చేసే పరిస్థితి ఉంది, రేపు అనౌన్స్ చేస్తున్నారు. మరి మూడు వేల ఐదు వందలు పెన్షన్ని అవ్వాతాతమ్మలకి నేరుగా మరి ఒకప్పుడు వ్యవస్థ చూసుకునేటట్టయితే నాలుగైదు రోజులు పట్టేది. ఈరోజు వాలంటీర్ వ్యవస్థ ద్వారా తెల్లవారు ఐదో గంటకి తలుపు కొట్టి ఇచ్చే నాదుడు భారతదేశంలో ఎవరైనా ఉన్నారంటే అది ఒక జగనన్న ప్రభుత్వంలో మరి మూడు వేల ఐదు వందల రూపాయలు రేపు వచ్చే పరిస్థితి. అంతేకాకుండా బీసీ ఎస్టీ మైనార్టీలకు కూడా పెద్దపీట వేసే విధంగా కాపు నేస్తం ఒకప్పుడు అరవై వేల రూపాయలు ఉండేది, ఈరోజు లక్ష ఇరవై వేల రూపాయలకి పెంచే పరిస్థితి అయితే ఉంది. ప్రతి ఒక్కరికి కూడా చేయూతనిచ్చి మరి యోగక్షేమాలు తెలుసుకొని పరిష్కరించే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది ఒక జగన్ గారు. జగన్ గారు తలక బలపరిచిన అభ్యర్థి అయినటువంటి అవంతి గారు మళ్ళీ మూడోసారి ముచ్చటగా గెలుపొందే పరిస్థితి అయితే ఉంది. ఏ గ్రామం, ఏ వాడ, ఏ ఇంటికి వెళ్ళినప్పుడు కూడా బ్రహ్మరథం పట్టే పరిస్థితి ఉంది. మరి ఏడో వార్డు అధ్యక్షులైనటువంటి పోతిన శ్రీనివాసరావు గారి తాలూకా నాయకత్వంలో ఈరోజు స్వతంత్ర కాలనీ ఉన్నటువంటి అల్లూరి సీతారామరాజు నగర్లో మరి పప్ప బెల్లప్ప పాపరావు గారు, సతీష్ గారు, మరి పిల్ల కృష్ణమూర్తి పాత్రి గారు, సూర్యబాబు గారు, ప్రకాష్ గారు, గోపి గారు, అప్పారావు గారు, రమణమ్మ గారు అనేక మంది కూడా ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేయడం జరుగుతుంది. గెలుపు తథ్యం.